అనకాపల్లి జిల్లా మాఖవరపాలెం మండలం జి కోడూరు గ్రామంలో సర్వే నెంబర్ మూడు వందల ముప్పై రెండులో ఉన్న క్వారీని రద్దు చేయాలని దళిత సంఘాలు డిమాండ్ చేశాయి ఈ క్వారీ వల్ల పక్కనే ఉన్న తమ భూముల్లో పంటలు నాశనం అవుతున్నాయని దళితులు ఆవేదన వ్యక్తం చేశారు ఆర్డీఓ తహసీల్దార్ కార్యాలయాల వద్ద ధర్నా చేసినా స్పందించడం లేదని వారు తెలిపారు అధికారులు ఇప్పటికైనా సదరు క్వారీ లీజును రద్దు చేయాలని వారు కోరుతున్నారు प्रति जाया ले, प्रति जाया ले, जस्ट पूर्ण रैक्सर कैल्पिंग चाले, जस्ट पूर्ण फारे प्रति जाया ले, इबार फारे प्रति जाया ले, इबार फारे रैक्सर कैल्पिंग चाले, कैल्पिंग चाले, इबार फारे रैक्सर कैल्पिंग चाले, इबार फारे रैक्सर कैल्पिंग चाले, इबार फारे रैक्सर कैल्पिंग E हरिकाटा ले, हरिमाफिया हरिकाटा ले, इकोरनो कारन रति जयाले, जयाले, इकोरनो कारन रति जयाले, जयाले, इकोरनो कारन रति जयाले, जयाले, भाई ने छिपाया, आपने हरिकाटा ले, हरिकाटा ले, भाई ने छिपाया, आपने हरिकाटा ले, हरिकाटा ले, टेग, इकोरनो कारन रति जयाले, जयाले, चार लोग मंडे लाइक

ఆల్ ఇండియా పిఎస్పి పార్టీ రాష్ట్ర కమిటీ మెంబర్గా పనిచేస్తా ఉన్నాను ఈరోజు జీకోడూరు గ్రామంలో మూడు వందల ముప్పై రెండు సర్వే నెంబర్లో ఫారీని రద్దు చేయాలని చెప్పేసి ఆకున్నటువంటి దళిత రైతులు మూడు రోజుల నుంచి ఆర్బీఓ ఆఫీస్ దగ్గర చేస్తూ ఉన్నారు కానీ అధికారులు నిమ్మకి నీరెత్తినట్టు పట్టించుకోకుండా ఉన్నారు అలా బాగా మళ్ళీ ఈ భూముల దగ్గర ఆ ఫారీ దగ్గర ఈ రైతులు భూమి లేదని చెప్పేసి ఎంఆర్ఓ చెప్తా ఉన్నాడు మరి ఎవరికి భూమి ఉండదని చెప్పేసి అంటా ఉన్నాను బంగారాజు ఇక్కడ భూమి ఉన్నదా లేదంటే బంగారాజానికి దళార్లకు భూమి అని చెప్పేసి అడుగుతా ఉన్నాం ఎంఆర్ఓ గారు ఉత్సాహం కోసం వచ్చారు ఇక్కడ మీరు అంతే తప్ప మేము పెట్టే పనులతో మీరు చేతలు తీసుకున్నారు కానీ బంగారాజు అయితే మైనింగ్ మాపించే డబ్బులతో మీరు జీతం తీసుకోవట్లేదు అని చెప్పేసి చెప్తా ఉన్నాం కాబట్టి మీరు మా కోసం పని చేయాలి తప్ప ఎంఆర్ఆర్ కానీ ఆర్బీవార్ కానీ అంతగా మైనింగ్ మాఫీ పనిచేస్తా చుట్టూ కూడతాం అని చెప్పేసి చెప్తా ఉన్నా అలాగే ఆడీపీ ధర్నా చేస్తా ఉంటే కనీసం అక్కడికి వచ్చి ఎంత మీరు టెంట్ వేసారు మీ సమస్య ఏంటని చెప్పేసి అడగడానికి మీకు నామోసిగా ఉంది అదే మీరు బంగారు రాజుల సమస్య ఫోన్ చేస్తే మీద పరుగులు పెడుతున్నారు పోతా ఉన్నారు అలాగే మీరు బయట నర్సీపండ్ ఎంఆర్ఆర్ గారు ఆడి వారు కూడా ఇది తప్పుడు టెంట్ వేస్తున్నారు అని చెప్పేసి అన్నారు మీరు ఎలా నిర్ణయిస్తారని చెప్పేసి అడుగుతా ఉన్నాం మీరు మా దగ్గర రావాలి కదా మా వాళ్ళ దగ్గర పాస్బుక్ ఉన్నాయి కదా ఆ పాస్బుక్ కూడా ఒకసారి చూపిస్తాం మీరు చూడండి దళితులే కదా ఈ దళితులకి ఈ బిఎస్పి పార్టీ ఏఐపిఎస్పి పార్టీ వాళ్ళు సిపిఎం వాళ్ళు ప్రజా సంఘం అంతా కూడా చేస్తా ఉన్నారు కానీ మీరేవా తిన చూపు చేస్తా ఉన్నారు కానీ నేను తీవ్ర స్థాయి తీసుకెళ్తా అని చెప్పి చెప్తా ఉన్నాం ఇక్కడ ఆర్టీఓ గారు కానీ ఎంఆర్ వారు ఒకటి చెప్తా ఉన్నాం మీరు తప్పుడు నివేదికలు ఇస్తున్నారు కలెక్టర్ గారికి దళితుల భూములు మీరు కాజాలని చూస్తా ఉన్నారు బడాబాబులు ఎవరవుతున్నా బంగారు రాజుకు వస్తా ఉన్నారు అది మంచి పత్రం కాదు ఆర్డీఓ గారు ఎంఆర్ఆర్ చెప్తాను నేను రెవెన్యూ డిపార్ట్మెంట్ వారికి అలాగే కలర్ గారు కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం ఇన్ని ధర్నాలు చేస్తా ఉన్నాం నాలుగు రోజు పైన కార్యక్రమాలు చేస్తూ ఉంటే కనీసం ఏం జరుగుతుందని చెప్పేసి కూడా మీరు పట్టించుకోవట్లేదు మీరు అందరూ ఎవరి కోసం ఉన్నారని చెప్పేసి అడుగుతా ఉన్నాం ఇక్కడ ఉన్నటువంటి పొలిటికల్ లీడర్స్ కోసం ఉన్నారా లేదంటే ఇక్కడ ఉన్నటువంటి బడా మైనింగ్ మాఫియా కోసం ఉన్నారా అని చెప్పేసి అడుగుతున్నాం అందుకనే చెప్తా ఉన్నాం మీరు మా కోసం ప్రజల కోసం ఉన్నారు మేము కట్టే పనులతో మీరు తీసుకున్నారు కాబట్టి మా కోసం పనిచేయాలి ఈ కార్యక్రమాల్ని ఇద్దరితో వదలం మిమ్మల్ని అని చెప్పేసి అడిగిస్తూ ఉన్నాం ఏదైతే మీరు మైనింగ్ లీజ్ ఇచ్చారో లీజ్ ఇచ్చారో ఎవరేదో తెలియదు మాకు కానీ ఇంతప్పుడు మాత్రం లీజులు ఇచ్చారని చెప్పేసి మైనింగ్ పట్టుకోవడం వస్తూ ఉన్నారు అక్కడటువంటి మా దళితులు కుటుంబ భూములన్నీ కూడా పోతూ ఉన్నాయి అనుకునేటువంటి పంటలు పోతూ ఉన్నాయి ఇలా ప్రాణాలకు ప్రమాదం ఉంది అక్కడ ఉన్నటువంటి పసులకు ప్రమాదం ఉంది అది మా వాళ్ళని అని చెప్పి ప్రశ్నిస్తా ఉన్నారు మైనింగ్ మాపేయ గెలెక్క వచ్చి కూడా మాదా మా వారి ఉన్నారు గారు అక్కడ డాక్టరేట్ దగ్గర ఎలగేసి ఎడగొట్టేసి అక్కడ ఎలా అక్కడ అమాయక పాయి చేసి డాక్టరేట్ పట్టుకుపోతా ఉన్నారు అదే తో ఇక్కడికి వచ్చి మళ్ళీ ఉన్నటువంటి ఈ మాఫీ యొక్క నలభై పాలిటీ కూడా అప్పచెప్పాలని చెప్పాలని చెప్పి చూస్తూ ఉన్నారు ఇది మంచి పద్ధతి కాదని చెప్తా ఉన్నా మీరే మా భోజనలే లేకపోతే మీరు ఈ దళితులు పక్క ఉండాలి అమాయకులు పక్క ఉండాలి ఎవరైతే నష్టపోతున్నారో వాళ్ళు పక్క ఉండాలి తప్ప మీరు పైసలు ప్రకృతపడి ఈ రోజు బంగారాదు వైపు ఉండి ఎల్ల ఇబ్బందులు పెడతా ఉన్నారు అది మంచి పద్ధతి కాదని చెప్తా ఉన్నా మైనింగ్ దళారులకి అలాగే ఇక్కడ ఏదైతే డిపార్ట్మెంట్లు ఉన్నాయో మీతో అందరూ కూడా మీరందరూ కూడా సహకరించండి మీరు కానీ రెండు మూడు రోజులు సమస్య పరిష్కారం చేయకపోతే బహుజన సత్తా ఏటో మీకు చూపిస్తామని చెప్పి చెప్తాను ముఖ్యంగా నరసేపన్న నడుముట్లో ఇంత కార్యక్రమం చేస్తా ఉంటే ఎక్కువ కూటమి నాయకులు కానీ ఆ గతంలో ఉన్నటువంటి వైసీపీ నాయకులు కానీ జనసేన నాయకులు కానీ ఎవరు కూడా పట్టించుకోలేదు అంటే దళితులండి చిన్న చూపు లేదా బంగారబాదు నుండి మీ అందరూ కూడా ముడుపులు అందాయా అని చెప్పేసి అడుగుతాను ఇప్పటికైనా సరే మీరందరూ నిజంగా సొసైటీని మార్చాలని ఉన్న రాజకీయ పార్టీలు అయితే ఈ దళితులు నిరా మద్దతు ఇవ్వాలని చెప్పేసి అడుగుతా ఉన్నాం లేదు మేము బంగారు రాజుకి ఇచ్చే పైసలు కక్కుతూ పడుతున్నా ఉంటే అది మీ విద్యుత్గా వదిలేస్తారని చెప్తా ఉన్నాం మరొకసారి ఇక్కడ రెవెన్యూ డిపార్ట్మెంట్కి రిక్వెస్ట్ చేస్తాను ఈ సమస్య కానీ పరిష్కారం చేయకపోతే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పేసి కూడా ఆ అన్నటువంటి భూములు బంగారు రాజు కానీ మైనింగ్ జాగిరి కాదు ఇది మా భూములు అని చెప్పేసి చెప్తా ఉన్నాం మా దళితు భూములు అడిగారు చెప్తాం కబర్సార్ మైనింగ్ మాఫియా అని చెప్పేసి అడుగుతా ఉన్నాం మైనింగ్ దళారులారా అని చెప్పేసి అడుగుతా ఉన్నాం అలాగే ఎంత మైనింగ్ ఏదైతే ఉందో లీజులు రద్దు చేయాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం జీకోటి ஆனால் அவர்கள் தான் கொண்டு வருகிறார்கள்.